ఈరోజు వాక్య ధ్యానం. ప్రభువా, దినమెల్ల నీకు మొర్రపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము. కీర్తనలు ఎనభై ఆరు మూడు. రోజంతా. దావీదు రోజంతా దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. తనకు ఎదురైన పరిస్థితి అలాంటిది. దేవుడు తన పట్ల కరుణించాలని ఆయనకు ప్రార్థన చేస్తున్నాడు. తన పరిస్థితులకు కారణం ఏదైనా పాపం చేశానేమో అన్న భావనతో దేవుణ్ణి క్షమాపణ కూడా అడుగుతున్నాడు. దేవుడు వెంటనే తనను క్షమించి తన ప్రార్థనకు తొందరగా సమాధానం ఇస్తాడనే ఆశ కలిగి ఇంకా ఇంకా ప్రార్థన చేశాడు. రోజంతా ప్రార్థన చేశాడు. ఇలాంటి సందర్భం గతంలో కానీ ప్రస్తుతం కానీ మీకు ఎదురైందా? మీరు చేసే ప్రార్థనకు దేవుడు వెంటనే సమాధానమిచ్చి తృప్తిపరచాలని నిరంతరం ప్రార్థన చేస్తున్నారా? దేవుడు ఒక ఆనవాలు ఇచ్చి కరుణించునుగాక. ప్రార్థన. దేవా, అనుకోని పరిస్థితులు ఎదురై అనుకున్నవి తారుమారై కష్టాల కడలిలో కొనసాగుతున్న వారిని కరుణించండి. ఆమేన్. నేటి సూక్తి: దినమంతా ప్రార్థిస్తూ, రోజంతా స్మరిస్తూ, నిత్యము స్తుతిస్తూ, నిరంతరం సేవిస్తూ.